మీరు అందరూ కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఎవరైనా ఎందుకు తిట్టాలి చెప్పండి. అంటే తిట్టొచ్చు, ఎవరు తిట్టొచ్చు? తల్లి బిడ్డలను తిట్టొచ్చు, తండ్రి బిడ్డలను తిట్టొచ్చు, భార్య భర్తను తిట్టొచ్చు.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. స్వాతి వాళ్ళ ఆయన బట్టలు తెచ్చాడండి. ఇంకా బట్టల కోసం కూతురు అలిగింది.
అక్షరాభ్యాసం చేయించడానికి బట్టలు కొనుక్కున్నాం.
అక్షరాభ్యాసానికి బట్టలకి సంబంధం ఏంటి?
ఏ నీకు కొనట్లేదా ఏంటి?
ఇదిగో
నువ్వు ఎందుకు అలా అయిపోతున్నావు?
ఇవి బండి ఎరగొట్టేస్తాడు.
అక్షర కన్నగడ్డ కొన్నాం కాబట్టి చిన్నోడు కూడా కొన్నాం.
ఎవరికరా? ఎవరికే? నీకా? నీకు ఎందుకురా బట్టలు? బాబా లేవంట. బట్టలు లేవా? ఎన్ని బట్టలు తెస్తాడు మీ నాన్న నీకు?
లేవు, బట్టలు లేవు, లేవు.
లేవంటున్నాడు వీడు.
చెప్పు
ఎన్ని బట్టలు తెస్తాడు రా?
ఏమా ఇప్పుడే ఎరుపు అలానే అన్నాడులే.
నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు?
నీకే నీకే నీకే.
ఇప్పుడేమ
తిరిగితే
చిన్న గడువు నీ జడేసే ఇంకా కరెక్ట్గా. మళ్ళీ కొన్ని రోజులు బాగోదు.
ఏంటంట?
రెండు పక్కలు వేస్తాడు. చిన్నోడు పిడకలు పెంచుకుంటే ఎన్ని గంటలు లెగాలి తెలుసా? 5కి లెగాల. 5.
ఎక్సెల్ కూర్చున్నాడు.
తర్వాత ఇప్పుడు అడిగి ఎవరు పాడారంటే అమ్మాయి బేబీ అని ఈ మధ్యకాలంలో
క్రాస్.
ఏమమ్మా ఇలాగ నువ్వేమన్నా ఏంటి అయ్యేది?
మరి మొన్న మరి ఇక్కడ ఇలా తీసుకెళ్ళమన్నావు కదా, గంట పట్టింది ఇటు నుంచి ఇలా రావడానికి. ఓ పక్కనేమో ఎన్ని కార్లు బళ్ళు అడ్డు ఆ పైన.
ఏరా కనగడి బైక్ తోలుతావా నువ్వు? బైక్ రైడర్ అవుతావా?
ఏంటమ్మా?
ఎలాగంటావు?
మళ్ళీ కూర్చొని నడుపుతూ పైకి.
పైకి అంటాడా? ఎలాగంటాడు పైకి?
ఎలా అంటే చెప్పనా? ఇలా పై.
అని అంటాడు.
బాబాయ్
ఇలాగ కన్నా ఎలాగంటావు? ఎలాగంటావు?
ఎలా అంటే
మళ్ళీ చూపించు. ఆగా ఆగా ఆడంటాడు ఆగా. అలా అంటావు?
ఎలా అంటే
బాబోయ్ మురిసిపోతున్నారమ్మా.
అనొద్దమ్మా, చెడు కాలేజ్ అయ్యితే మేము చస్తాం.
అంతే.
ఆ రైడర్కి కనీసం 30-40 సార్లు వెళ్ళిపోతావు.
కలిపే.
నువ్వు అంట మానేచ్చు కదమ్మా. నాన్నకే బాగోలేదు అంటున్నాడు, నీకు బాగోలేదు. నీరసంగా ఉన్నారు ఇద్దరుని.
జాగ్రత్త. నవ్యకి నిన్న రావడమే బాగోలేదని పడుకుందండి. ఇంక మళ్ళీ నవ్య కూడా అలాగే నీరసంగా ఉంటుందమ్మా అన్నది. అంకుల్ గారు కూడా అలాగే అన్నారు. సరే ఇంకా కూరగాయలు తెచ్చారు. పొద్దున ఆదివారం డ్యూటీ మానేయమంటే సర్లే ఈరోజు రేపు సెలవే కదా ఈ ఆటకి వెళ్ళిపోతాను అనేసి తనైతే డ్యూటీకి వెళ్ళిపోతుంది. నవ్యనేమో వంట నేను వచ్చి చేస్తాను లేరా అంటే లేదులే అక్క ఒకతే చేసుకుంటుంది కదా నేను చేస్తానులే అని చేస్తుందండి. నవ్య నీరసంగా ఉందండి కొంచెం, అయినా సరే వంట నేను చేసేస్తాను వెళ్ళిపోమ్మా చర్చికి అంటుంది. మెల్లిగా వస్తాను అని. ఎరా చెప్పు.
నాకు నీరసంగా ఉందండి. మా పెద్దక్కకి పని ఎక్కువైపోతుంది పాపం, అందుకనే బాగోపోయినా వండేస్తున్నాను.
అమ్మో పెద్ద అక్కకి స్వాత అక్కకి.
ఓకే
నేనేం పని చేయట్లేదు.
అబ్బా
నేను రాత్రి నువ్వు బాగాలేదంటే నేనే తోమేద్దును అసలు. అంట్లు తోమడానికి నడుము ఎక్కువ నొప్పి వచ్చేస్తున్నాను నుంచుంటే,
నించోనే తోమాలి మరి, మెల్లిగా అలవాటు చేసుకో.
అందుకనే తోమలేకపోతున్నాను, లేకపోతే తోమేద్దును.
మెల్లిగా అలవాటు చేసుకోవాలా.
మీరందరూ చర్చికి వెళ్ళారా ఫ్రెండ్స్? ఫస్ట్ చర్చికి వెళ్ళాలి ఫ్రెండ్స్, కానీ మనం అదే లాస్ట్ చేస్తాం ఫ్రెండ్స్. అయినా దేవుడు మనల్ని క్షమించాడు.
నేను వెళ్ళిపోతున్నానమ్మా, మీరు రావండి. బేగొచ్చే బేగొచ్చా
అలాగే
కూర
వెళ్ళిపోతావు, బేగా వెళ్ళిపోతావు, మరి కూర వదిలేసి వెళ్ళిపోవా అంటుంది.
కూర వదిలేసి వెళ్ళిపోతాను. అటు నుంచి వచ్చాక వండుతాను.
మీరే చెప్పండి ఫ్రెండ్స్, చికెన్ కూర మటన్ కర్రీ అలాంటివి ఏమైనా ఉంటే మా అమ్మ వండాలి, కానీ మా అమ్మ వండదండి. వండేసింది వండేయండి అని చెప్పి వెళ్ళిపోద్దండి.
ఇక్కడ చెప్పండి ఫ్రెండ్స్.
ఒకరోజు బాగా వండితే ఇంకా అత్తమానికి వండిస్తారండి, అందుకే బాగా వండకూడదు.
అవునా, ఈ ట్రిక్ ఉపయోగిస్తున్నారు అనమాట అయితే మీరు. బాబు బాగా పేచీ పెడుతున్నాడండి. ఆ లక్కకి తెచ్చిన గౌన్లో ఒక గౌన్ వేయలేదని బాగా పేచీ పెడుతూ బాగా ఏడుతున్నాడు. ఇంకా ఆయన అస్సలు బాగా గారం ఎక్కువైపోయింది. చూడండి ఆడు ఎంత అల్లరి చేస్తున్నాడో, చాలా గట్టిగా ఏడుతున్నాడు అసలు ప్రతి చిన్నదానికి. నానమ్మ వంకెట్టుకొని బైక్ ఒకటి అలవాటు చేసుకున్నాడండి, మరీ దారుణం అయిపోయాడు.
మా అమ్మ కూర వండడం కూడా మానేద్దాం అనుకుంటాను ఫ్రెండ్స్. కూర వండేది ఫ్రెండ్స్, ఇప్పుడు అది కూడా మానేసి చక్కగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం ఫ్రెండ్స్.
అబ్బా పని రావాలని మీకు,
ఆల్రెడీ వచ్చు ఫ్రెండ్స్.
నాకు పని రాకపోతే మీ తాత ఎన్ని తిట్టేవాడో తెలుసా? అందరికీ పని రావాలని పని నేర్పుతున్నాను.
నువ్వే బేగా రెడీ అవ్వట్లేదు, అదే మేము బేగా రెడీ అవ్వలేదు అనుకో ఎంతెంత కేకలేస్తా. కొత్త పెళ్లి కొడుకులా రెడీ అవుతున్నావు ఇప్పుడు, టైం అయిపోతుంది అంటుంటేని. టిఫిన్ చెయ్యి, అగా తిను. మళ్ళీ రెడీ అవడానికి ఎక్కడ తక్కువ అవదు, అన్నీ బాగా టక్కలో బెక్కలో.
ఏంటి
నువ్వేటంటున్నావమ్మా? మా మామగారు ఎన్ని తిట్టి కూడా తెలుసా పని రాలేదని. మా అత్తగారు కూడా ఏమనేది కదా నన్ను.
కోళ్ళే లోపు కదా అమ్మా. ఈ ప్రపంచంలో ఎవరికన్నా ఎవరన్నా లోపుగా ఉన్నారంటే ఫ్రెండ్స్ అది కోళ్ళు ఒక్కతే ఫ్రెండ్స్.
అలాగే ఏ అత్తగారు లోకుండ్రా?
అత్తగారు లోపుగా ఉండరు.
మా అత్తగారు మంచిదే, మా అత్తగారు ఏమనేది కాదు.
అత్తగారు అంటా ఫ్రెండ్స్, మా నాన్న అంటాడు అత్తగారు తిడుతున్నాను అంటే అత్తగారికి అధికారం ఉంటుందమ్మా అంటాడు. అంటే ఏంటి, మా డాడీ మగపిల్లోడు కాబట్టి వాళ్ళ అమ్మని వెనకేసి రావడానికి అలాగే అంటాడు, అత్తగారికి అధికారం ఉంటుందమ్మా అని. కానీ ఎవరినైనా ఎవరన్నా ఎందుకు తిట్టాలి ఫ్రెండ్స్ చెప్పండి?
నీ ఇదిగో నీళ్ళట.
ఏ బావా ఏమంటావు నువ్వు? మాట్లాడవే.
మీరు అందరూ కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఎవరినన్నా ఎవరైనా ఎందుకు తిట్టాలి చెప్పండి?
ఇంకా పదేది
అంటే తిట్టచ్చు, ఎవరు తిట్టచ్చు? తల్లి బిడ్డలను తిట్టచ్చు, తండ్రి బిడ్డలను తిట్టచ్చు, భార్య భర్తను తిట్టచ్చు, భర్త భార్యను కూడా తిట్టచ్చు ఫ్రెండ్స్.
నీళ్ళే.
మీ నాన్న కోపం వచ్చేద్ది. అలా అమ్మనంటే చాలు ఫ్రెండ్స్, ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంటది.
పన్నెండు అయిపోయింది.
మరి మీ ఆయన పిల్లల్ని
కొత్త బట్టలు వేసామా ఫోటోలు తీయాలి అంతే.
అంతా
తీసారా ఫోటోలు?
తినలే, నువ్వు తిను. ఇవాళ తొందరగా రెడీ అయిపోయానండి చర్చికి. అంకుల్ గారు మటుకు రెడీ అవ్వలేదు. అదే మనం లేట్ అయ్యామనుకోండి ఎన్ని కేకలేస్తారో ఎన్ని తిడతారో. ఇప్పుడు సైలెంట్గా ఉన్నారనమాట. ఇంకా తినేటప్పుడు ఒక ఇడ్లీ కానీ ఒక బొండ కానీ మటుకు ఇస్తాడులేండి, అదొక అలవాటు. సరే తినమంటే తినండి. ఇక్కడేమో వీళ్ళు బట్టలు వేసుకుంటే చాలండి, కూతురికి కొడుక్కి బట్టలు తెస్తే ప్రసాద్ ఇంకా వాళ్ళకి ముందు ఆ బట్టలు వేసేసి ఫోటోలు మటుకు తీసేయాలి. అదొక ఆనందం ఆ పిల్లడికి, అదేటో మరి నాకేం అర్థం అవదు. సరే ఇంక మేము అందరం చర్చికి అయితే బయలుదేరుతున్నాము.
నవ్య కొంచెం ముద్ద అమ్మాయి ఈరోజు ఇంటికి.
బట్టలు ఇక తీస్తుంది రమ్మను,
తాగుతాడు అడుగు వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
నేను తాగుతాను ఇచ్చే టీ తాగడానికి రమ్మనమ్మా.
స్టాండ్ తీయి. భోంచేసేసి వెళ్ళండి. ఒకవేళ మేము వచ్చేదాకా లేట్ అయితే చేసేయండి. ఇంకా ఆయన అయితే భోంచేసే వెళ్ళండి మీరు అని చెప్పేసి అన్నాను. నవ్య ఉంది కదా ఇంటికాడ, ఇంకా నవ్య అయితే చూసుకుంటుందిలేండి. ఇంకా మేమైతే చర్చికి వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి ఇంకా ఆరాధన అయితే స్టార్ట్ అయింది. ఇంకా చర్చిలో విషయాలు మీకు తెలిసినయే కదా. ఇంకా పాస్టర్ గారు కీర్తనలు చదువుతారు, తర్వాత కీర్తనల కోసం చెప్తారు, తర్వాత మళ్ళీ సాక్ష్యాలు ఉంటాయి, సాక్ష్యాల తర్వాత మళ్ళీ ప్రసంగం చేస్తారు ఆయన. ప్రసంగం అయిపోయాక ఇంకా కానుకలు అవి వేసేసి ఒకరికొకరు ప్రైజ్ లార్డ్ అయితే చెప్పుకొని వస్తామండి. ఇది చర్చిలో చాలామందికి తెలియకపోవచ్చు, క్రైస్తవులకి అయితే అందరికీ తెలుస్తుంది చర్చిలో పద్ధతులు ఎలా ఉంటాయో, తెలియని వాళ్ళకే చెప్తున్నాను. ఇంకా పాస్టర్ గారు ప్రసంగం అయితే చేశారు. ఫస్ట్ ప్రసంగం కీర్తనలు చదివాక దాన్ని రెఫరెన్స్ చెప్తారండి. చెప్పిన తర్వాత ఇంకా సాక్ష్యాలు ఉంటాయి. సాక్ష్యాల తర్వాత ఇంకా పిల్లలందరినీ పైకి తీసుకెళ్ళిపోతారు. అంటే మళ్ళీ సెకండ్ మెసేజ్ ప్రసంగం చేసినప్పుడు పెద్దోళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఇంకా మా చర్చిలో అయితే అలాగా పిల్లలందరినీ సండే స్కూల్కి పైకి తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా అక్కడేమో మన పూజని తర్వాత నూరినీషా సండే స్కూల్ కండక్ట్ చేస్తారు. అయితే నూరినీషాకి ఈ మధ్య జాబ్ వచ్చిందని హైదరాబాద్ వెళ్ళింది. ఇంకా పూజ ఒక్కతే కండక్ట్ చేస్తుంది. నేను ఈ విషయం ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు, అయితే ఈ వారం షేర్ చేసుకుందామని చేశాను అనమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ రెండో ప్రసంగం పాస్టర్ గారు చెప్పేశాక ఇంకా కానుకలు అవి పట్టుకొని ఇంకా ముగింపు ప్రార్థన, ఆశీర్వాదం ప్రార్థన అంతా తీసుకున్నాక ఇంకా ఎవరికాళ్ళు ఒకరికొకరు ప్రైజ్లెట్ చెప్పుకొని బయలుదేరి వచ్చేస్తాం కదా. అదంతా మీకు తెలిసిందే చాలామందికి, కానీ కొంతమందికి తెలియని వాళ్ళకే చెప్తున్నాను, దయచేసి ఏమనుకోకండి. ఎవరు ఆ పద్ధతిలో మేము చెప్తున్నామండి. అయితే ఇంకా పాస్టర్ గారు ఆశీర్వాదం ప్రార్థన చేశారు, ఆశీర్వాదం ఇచ్చారు.
చూడుగా, మా తాత చచ్చిపోయి చాలా సంవత్సరాలు అయిందండి, అయినా సరే సోకు పోలేదు. సోకు చూసారా, గాజులు వేసుకుంది, ఏంటి మళ్ళీనేమో కళ్ళజోడు పెట్టుకుంది.
<laughs>
ఇలా చూసా, ఊరికే సరదాగా అన్నానా?
బాగా తీయమ్మా. నేను పోయినా నీ పిల్ల పక్కనే నేను ఉంటా.
ఆహా.
ఉంటది ఉంటది.
ఉంటాను.
అసలు నీకు విషయం తెలుసా, నీకంటే ముందు నేనే పోతాను అనుకున్నాను, దేవుడు
ఏంటి నువ్వు ఇప్పుడు చచ్చిపోవు?
తప్పు అమ్మా, తప్పు అమ్మా.
బతికిచ్చాడు.
అలా అనకూడదు.
నీ బిడ్డలు బాగా.
కాదు, ఇప్పుడు అప్పుడే చచ్చిపోవు, దేవుడు నీకు ఇంకా ఆయుషిస్తాడేలే.
ఇంకో 10 సంవత్సరాలు, ఇంకొక 20 సంవత్సరాలు బతకాలండి మా నూకాలమ్మ.
అయ్య బాబోయ్.
మా పిల్ల మెచ్చిన దాకా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Amen amen amen. Praise lord రా. హాయ్, ప్రైజ్ లార్డ్ అమ్మా, ఎలా ఉన్నారు?
ప్రైజ్ లార్డ్ నాన్న, God bless you. Praise Lord, praise Lord అమ్మా, ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రార్థన చేస్తున్నాను రా. చెప్పండి మేడం గారు. ప్రైజ్ లార్డ్ అండి. పాస్టర్ గారు చూడండి, వచ్చేస్తుందండి పాస్టర్ గారు, ఇప్పుడు వచ్చేస్తుందండి పాస్టర్ గారు. అమ్మ కంటి ఆపరేషన్ చేయించుకుందండి. స్వాతి జోక్ చేస్తుంది. అయితే నాకు ఇలా వీడియో తీయి, నేను చనిపోయినా సరే ఇది గుర్తుగా ఉంటుంది అంటుందండి నూకాలమ్మ. ఎరా మీ అమ్మతో వెళ్ళలేదా?
అమ్మమ్మ వద్దన్నది.
ఏమన్నా అమ్మమ్మ వద్దన్నావా? నువ్వు మా ఇంటికి రాక, అసలు రాకు మా ఇంటికి, వెళ్ళిపో. మీ అమ్మ నాన్నతో వెళ్ళిపో. పినిహాస్ బాబు అమ్మమ్మ వద్దంటే చాలండి, అంకుల్ గారికి మటుకు ఎక్కడ లేని ఆనందం అండి. ఎంత సంతోషపడిపోతారో చెప్పలేనంత సంతోషం అనమాట ఆయనకి. అమ్మమ్మ వద్దు అంటే చాలు, ఇంకా ముఖం కలకలాడేస్తారు. చూస్తున్నారు కదా ఎంత బాగా నవ్వుకుంటున్నారో. ఇంకా మేమైతే ఇంకా బాగా చెప్పేసి అందరికీ మేమైతే ఇంటికి బయలుదేరామండి. ఇంటికి బయలుదేరేసరికి ఇంకా ఆయన ఇస్త్రీ చేస్తున్నారు. భోంచేసారా అంటే క్యారేజ్ తెచ్చేసారమ్మా, అందుకని ఇంకా పాప కూర వేసింది, ఇంకా కూర వేసుకొని తినేసానని చెప్పారు. ఇంక ఇలాగా మా ఆదివారం జరిగిందండి. ఆ వీడియో నచ్చితే తప్పనిసరిగా మీరు లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే కొద్దిగా ముందుకు వెళ్తుంది ఛానల్. తర్వాత నన్ను ఎవరైనా సపోర్ట్ చేయదలుచుకుంటే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు మీకు ఇష్టంగా అనిపిస్తే కనుక కామెంట్ కూడా చేయండి. ఇంకా నేను ఏం చేయాలో ఎలా చేయాలో కూడా చెప్పండి. మరి ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఉంటాను. బాయ్.